హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు బిగ్ బాస్కెట్లో మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ని పర్చేజ్ చేస్తూ YessPay ద్వారా పేమెంట్ చేసి 100% గ్యారంటీ క్యాష్ బ్యాక్ ఎలా పొందాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. YessPay app మీ దగ్గర ఉంటే ఓపెన్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఒక రిఫరల్ కోడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు 100 రూపీస్ గిఫ్ట్ వ్యాలెట్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ 100 రూపీస్ గిఫ్ట్ వ్యాలెట్ అనేది ఎలా వాడుకోవాలో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పడం జరిగింది. అలానే ఇక్కడ మీరు ఏ ప్రొడక్ట్ అయితే పర్చేజ్ చేస్తున్నారో ఆ ప్రొడక్ట్ని ఎలా చూజ్ చేసుకోవాలి, ఎలా పర్చేజ్ చేస్తే మనం గ్యారంటీ క్యాష్ బ్యాక్ పొందుతామో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎస్పీలోకి వచ్చిన తర్వాత నేను ఈ యాప్ ఇన్స్టాల్ చేస్తున్నందుకు నాకు వచ్చిన గిఫ్ట్ వ్యాలెట్ 100 రూపీస్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఎస్ బజార్ ఐకాన్ కింద ఉంది. ఎస్ బజార్లోకి ఐకాన్ టచ్ చేస్తే ఎస్ బజార్లోకి బైపాస్ అవుతున్నాం. ఇక్కడ కింద కేటగిరీస్ దాన్ని ట్యాప్ చేస్తే కేటగిరీస్ అన్ని ఓపెన్ అయినాయి. దీంట్లో first icon branded gift cards. ఈ గిఫ్ట్ కార్డ్స్లోకి వెళ్ళి ఈ కామర్స్, దీంట్లో YessPay company 540 branded కంపెనీలతో టైఅప్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున బిగ్ బాస్కెట్ ఎలా ఉపయోగించుకోవాలి, ఆ గిఫ్ట్ కార్డు ఎలా వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ బిగ్ బాస్కెట్ మీద ట్యాప్ చేస్తే big basket gift card open అయినాయి. దీంట్లో డినామినేషన్స్ 250, 500, 750, 1000, 1500, 1750, 2000, 2500, 3000, 5000, 7500, 10,000 ఇలా డినామినేషన్స్ ఉన్నాయి. మన ఏ డినామినేషన్ అయితే కావాలో ఆ డినామినేషన్ సెలెక్ట్ చేసుకొని మనం పర్చేజ్ చేసినట్లయితే ఇక్కడ నేను 1000 rupees BigBasket gift card కొనాలనుకుంటున్నాను. సో దాని మీద ట్యాప్ చేశాను. ట్యాప్ చేసి కింద యాడ్ టు కార్ట్ ట్యాప్ చేస్తే రైట్ సైడ్ కార్డ్ సింబల్ ఉంది. ఆ కార్డ్ సింబల్ మీద 1 అనే ఐకాన్ కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ బిగ్ బాస్కెట్ చెక్అవుట్, తర్వాత మన అడ్రస్ సెలెక్ట్ చేసుకొని డెలివరీ here, ఆ తర్వాత పే now ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్లో కంటిన్యూ ట్యాప్ చేస్తే ఈ 1000 రూపీస్ పేమెంట్ చేయడానికి పేమెంట్ ఆప్షన్స్ డిస్ప్లేకి వస్తాయి. దాంట్లో భాగంగానే యూపీఐ, కార్డ్స్, నెట్ బ్యాంకింగ్ ఈ మూడు ఫెసిలిటీస్ ద్వారా ఈ పేమెంట్ చేయొచ్చు. నేను యూపీఐ ద్వారా చేస్తున్నాను కాబట్టి యూపీఐ మీద ట్యాప్ చేస్తే మనం ఏదైతే పేమెంట్ చేయడానికి ఆల్రెడీ ఉపయోగిస్తున్న యాప్లన్నీ డిస్ప్లేకి వస్తాయి. దాంట్లో భాగంగా గూగుల్ పే ద్వారా నేను పేమెంట్ చేయాలనుకుంటున్నాను. గూగుల్ పే మీద ట్యాప్ చేశాను. ట్యాప్ చేస్తే కంటిన్యూ పే. సో గూగుల్ పేలోకి బైపాస్ అయింది. పే తర్వాత నా సీక్రెట్ నెంబరు టైప్ చేయమంటుంది. టైప్ చేస్తే గూగుల్ పే నుంచి అమౌంట్ తీసుకొని సక్సెస్ అయింది. ఆ సౌండ్ మీరు విన్నారు. కన్ఫర్మ్ పేమెంట్ జరుగుతుంది. సక్సెస్. నా BigBasket gift card సక్సెస్ఫుల్గా ప్లేస్ అయింది. కంటిన్యూ షాపింగ్ కొట్టగానే మనకి ఎస్ బజార్ మెయిన్ పేజీలోకి వస్తాం. తర్వాత మరోసారి బ్యాక్ ట్యాప్ చేస్తే ఎస్పేలోకి వస్తాం. ఇక్కడ ఈ గిఫ్ట్ కార్డు కొనుక్కోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ నేను కొన్న గిఫ్ట్ కార్డు వ్యాలెట్లోకి చూస్తే న్యూ ఆర్డర్ క్రియేటెడ్ 1000 రూపీస్ అని చూపిస్తుంది. తర్వాత నేను కొనుక్కోవడం వల్ల నాకు 1000 రూపీస్ గిఫ్ట్ కార్డు పర్చేజ్ చేశాం. పర్చేజ్ చేయడం వల్ల ఈ గిఫ్ట్ కార్డు మీద కంపెనీకి వచ్చే మార్జిన్లో నుంచి 12% అమౌంట్ గ్యారంటీ క్యాష్ బ్యాక్ రూపంలో రావడం జరిగింది ఫ్రెండ్స్. అలానే మన యొక్క డిజిటల్ ట్రాన్సాక్షను YessPay ద్వారా 3000 రూపాయలు ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో ఆ నిమిషం మనకి ఒక రాయల్టీ పాయింట్ జనరేట్ అవుతుంది. ఆ రాయల్టీ పాయింట్ జనరేట్ అయిన నిమిషం దగ్గర నుంచి ప్రతి కొనుగోలు పైన కంపెనీకి వచ్చే మార్జిన్లో నుంచి 30% అమౌంట్ తీసి ఈ రాయల్టీ పాయింట్స్కి షేరింగ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ రాయల్టీ పాయింట్స్ ఏ నిమిషం అయితే మనకు వచ్చిందో, యాక్టివేట్ అయిందో ఆ నిమిషం నుంచి రావడం జరుగుతుంది. ఇలా ఏ నిమిషం పర్చేజ్ జరిగినా కూడా త్రూ అవుట్ ఇండియా మొత్తం మీద కంపెనీకి వచ్చే మార్జిన్ నుంచి 30% అమౌంట్ తీసి షేరింగ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఈ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే ఎప్పుడు ఎక్కడ పర్చేజ్ జరిగినా కూడా నాకు షేరింగ్ రావడం జరిగింది. అలానే ఎవరు కొనుక్కున్నా కూడా వాళ్ళకి రాయల్టీ పాయింట్ జనరేట్ అవుతుంది. ఆ royalty point sharing, guarantee cash back రెండు కలిపి నాకు ఇప్పటి వరకు 29,052 రూపాయలు రావడం జరిగింది friends. So guarantee cash back 12% amount, అలానే నాకు రాయల్టీ బోనస్ రూపంలో సమ్ అమౌంట్ క్రెడిట్ అయింది. సో ఈ అమౌంట్ నేను విత్డ్రా పెట్టుకోవచ్చు. విత్డ్రా పెట్టుకుంటే టీడీఎస్ కట్ అయ్యి నా అకౌంట్ రావడం జరుగుతుంది. మరలా నేను పర్చేజ్ చేసుకుంటే ఆ పర్చేజ్ చేసుకున్నప్పుడు పాయింట్ జనరేట్ అయితే ఆ రోజు నుంచి మరలా ఆ నిమిషం నుంచి రాయల్టీ పాయింట్ షేరింగ్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా రిపీటెడ్గా మనం కొనుక్కుంటూ వస్తున్న డబ్బుల్ని విత్డ్రా పెట్టుకొని మరలా పర్చేజ్ చేసే కొద్దీ రాయల్టీ పాయింట్ జనరేట్ అవుతుంటాయి. ఆ రాయల్టీ పాయింట్కి రాయల్టీ బోనస్ రూపంలో 100% మనం కొనుక్కున్న ప్రొడక్టు ఫ్రీగా పొందే అవకాశం ఫ్రెండ్స్. సో ఈ విధంగా నేను ఒక 10 పాయింట్లకు వాల్యూ ప్రొడక్ట్స్ కొనుక్కుంటే నాకు ఇప్పటి వరకు 29,000 చిల్లర రావడం జరిగింది. ఇంకొక 1000 రూపీస్ వస్తే ఆ 3000 రూపాయలకి ప్రతి పాయింట్కి షేరింగ్ రావడం జరిగింది. సో నేను కొనుక్కున్న ప్రొడక్ట్ నాకు ఫ్రీగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏది కొనుక్కున్నా మనం అనునిత్యం ఖర్చు పెడుతూనే ఉంటాం. ఆ ఖర్చు పెట్టిన ఖర్చుని ఎక్కడ మనకి రిటర్న్ వచ్చే అవకాశం లేదు. సో ఇక్కడ ఏ ఖర్చు పెట్టినా కూడా త్రూ YessPay ద్వారా పేమెంట్ చేసినట్లయితే రాయల్టీ బోనస్ రూపంలో ఆ ఖర్చు ఫ్రీగా పొందే అవకాశం ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కొన్న BigBasket gift card నా మెయిల్కి 10 మినిట్స్లో రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఆ BigBasket కార్డ్ని ఉపయోగించుకొని బిగ్ బాస్కెట్లో కావాల్సిన ప్రొడక్ట్స్ ఎలా కొనుక్కోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఆర్డర్ పెట్టిన BigBasket gift card 10 మినిట్స్లో మన మెయిల్ ఐడికి వచ్చింది. ఈ గిఫ్ట్ కార్డులో voucher code plus voucher pin ఈ రెండు కాపీ చేసుకొని BigBasket app open చేసుకొని దాంట్లో యాడ్ చేసుకుంటే మనకి వ్యాలెట్ జనరేట్ అవుతుంది. అది ఎలా జనరేట్ అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్. BigBasket app open చేసాం. రైట్ సైడ్ టాప్లో మ్యాన్ ఐకాన్ ఉంది. దాని మీద ట్యాప్ చేస్తే ఇక్కడ కింద వైపున my gift cards, దాని మీద ట్యాప్ చేసి రెడీమ్ గిఫ్ట్ కార్డ్ అనే కాలంలో మనం వోచర్ కోడ్, పిన్ నెంబర్ రెండు టైప్ చేసి రెడీమ్ బటన్ మీద ట్యాప్ చేస్తే ఇక్కడ పీబీ వ్యాలెట్లో 1000 రూపాయలు యాడ్ అయిపోయినాయి. ఈ యాడ్ అయిపోయిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకున్న ప్రొడక్ట్స్ కార్ట్లో ఉన్నాయి. తర్వాత కరెంట్ లొకేషన్ మనం ట్యాప్ చేస్తే కరెంట్ లొకేషన్ తీసుకుంటుంది. అలానే ఫిజికల్గా టైప్ చేసినట్లయితే అడ్రస్ యాడ్ చేసుకుంటున్నాం. అడ్రస్ అంతా టైప్ చేసి కన్ఫర్మ్ అడ్రస్ మీద ట్యాప్ చేస్తే నా దగ్గర ఉన్న 1000 రూపీస్ వ్యాలెట్ తీసుకోగా మిగిలిన అమౌంట్ పేమెంట్ ఆప్షన్స్లో యూపీఐ ద్వారా పేమెంట్ చేసే ఆప్షను ఎనేబుల్ అయింది. సో నేను పేటిఎం ద్వారా పేమెంట్ చేస్తున్నాను. పేటిఎంలో సక్సెస్ అయింది. ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ అయింది. 4 మినిట్స్లో delivery your order is getting packed అని చూపించింది. ఆ తర్వాత your order is packed and ready for pickup, delivery boy కోసం వెయిటింగ్లో ఉందని చెప్తున్నారు. అయితే నేను ఈ ఆర్డరు గుంటూరు అంటే మెట్రోపాలిటన్ సిటీస్లో కానీ, సిటీస్లో కానీ, డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కానీ ఎక్కడైనా కానీ BigBasket 10 మినిట్స్ డెలివరీ అని ఇస్తున్నారు. 10 మినిట్స్లో డెలివరీ ఎక్కడి నుంచో ఎక్కడికైనా కానీ డెలివరీ ఇచ్చే అవకాశం ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ నేను పెట్టిన ఆర్డరు డెలివరీ బాయ్ పికప్ చేసుకొని your order is on the way అనే ఆప్షన్ చూపిస్తుంది. కొంచెం బయలుదేరి నేను ఆల్రెడీ నేను ఉండే ఏరియాకి డెలివరీ బాయ్ రావడం జరిగింది. దాని నోటిఫికేషన్ వచ్చింది. చూడండి, ఇక్కడ సర్కిల్ అనేది ఏర్పడింది. You have arrived at your location అంటే డెలివరీ బాయ్ నేను పెట్టిన ఆర్డర్ పెట్టిన ఏరియాకి వచ్చి ఉన్నాడు. వచ్చి నాకు కాల్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఆర్డరు పికప్ చేసుకొని నేను తీసుకోవడం జరిగింది. అంటే నేను పెట్టిన ఆర్డరు 5 మినిట్స్లో నాకు డోర్ డెలివరీ ఇచ్చారు. అలానే కొన్ని సిటీస్లోను టౌన్స్లోను BigBasket 10 minutes delivery availability ఉంది. సో అలానే మన యొక్క యాప్ ద్వారా బిగ్ బాస్కెట్లో కొనుక్కున్నా కూడా 100% గ్యారంటీ క్యాష్ బ్యాక్ రూపంలో మీరు పెట్టిన ఖర్చు తిరిగి పొందే అవకాశం మన YessPay ద్వారా కల్పించబడింది ఫ్రెండ్స్. సో ఈ అవకాశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఎస్వై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for all, thank you for watching.